చెట్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎన్ని మందులు కొట్టినా ఏం కొట్టినా ఇలా అయితే చూడండి మచ్చ అయితే వచ్చేస్తుంది. ఇలా ఆకుల పైన కింద నుంచి అయితే పైన అయితే చూడండి ఫ్రెండ్స్, పూత అయితే చాలా బాగుంది. పూత మధ్యలో కూడా చూడండి ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది చూడండి. ఆకు అయితే ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది చూడండి. ఇలా అయితే హాయ్ హలో నమస్తే, welcome back to our channel village boys 000. నేను మీ హరీష్. ఎట్లా బాగుంది? చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చెట్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎన్ని మందులు కొట్టినా ఏం కొట్టినా ఇలా అయితే చూడండి మచ్చ అయితే వచ్చేస్తుంది. ఇలా ఆకుల పైన కింద నుంచి అయితే పైన అయితే పూత అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు చూసినట్టయితే ఆకుల్లో ఇలా మచ్చ అయితే వచ్చేస్తుంది. ఇది ఎన్ని మందులు కొట్టినా ఏం చేసినా అయితే కంట్రోల్ అవ్వట్లేదు. ఒకసారి మీకు తెలిస్తే మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఇలా ఆకు మచ్చ అయితే వస్తుంది చూడండి. ఇది ఎన్ని మందులు కొట్టినా అది వర్షం వల్ల వస్తుంది, దేనివల్ల వస్తుందో తెలియడం లేదు. ఇలా అయితే ఆకుమచ్చ అసలు ఆకు అయితే మగ్గిపోయినట్టు అయిపోతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, పూత అయితే చాలా బాగుంది. పూత మధ్యలో కూడా చూడండి ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది చూడండి. ఆకు అయితే ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది చూడండి. ఇలా అయితే అయిపోతుంది ఆకు అయితే, అంటే మాడిపోయినట్టు అలా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ పక్క చూసినట్లయితే మీరు ఇక్కడైతే చూడండి చెట్లు అయితే బాగున్నాయి చూసేదానికి. చూడండి చెట్లు అయితే బాగున్నాయి. ఇక్కడ చూడండి పూత కూడా అయితే చాలా బాగుంది. కానీ ఆకులే ఫ్రెండ్స్ ఇలా అయిపోతున్నాయి. ఇది ఎందుకు వల్ల అవుతుందో ఏమో అయితే మాకైతే తెలియట్లేదు. మీకు తెలిస్తే ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఇక్కడైతే సుడి అయితే చాలా వరకు అయితే ఇలా అయితే అవుతుంది. ఇక్కడైతే ఇలా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మొదట్లో కూడా చాలా వరకు ఆకు అయితే ఇలా అయిపోతుంది. మీరు చూసినట్లయితే ఇక్కడంతా చూడండి ఆకు మచ్చ, ఇది ఏంటో అయితే తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్ ఇలా అయితే అయిపోతుంది. చాలా వరకు అయితే ఇలానే అయిపోతుంది. పూత కూడా ఒక తానైతే ఇలా కట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే పూత కూడా ఇలా కట్ అయిపోతుంది. ఇలా అయితే ఆకులు అయితే ఇలా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే ఇలా అయిపోతున్నాయి. మీరు చూసినట్లయితే చూసేదానికైతే తోట అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఇలా అయితే అయిపోతున్నాయి చూడండి. ఇక్కడైతే ఇలా చూడండి బొక్కలు పడినట్టు ఇలా అయితే అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ ఆకులు ఇక్కడ ఇక్కడైతే ఇలా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని మందులు కొట్టినా ఏం చేసినా అయితే కంట్రోల్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. చెట్లు అయితే బాగున్నాయి కానీ చూడండి, ఇక్కడ సుడికల్లో ఉండే అయితే పూత అయితే చూడండి ఎంత బాగుందో, ఎన్ని పూత వచ్చిందో అంత బాగుంది. చూడండి ఇక్కడైతే చాలా బాగున్నాయి. క్లైమేట్ అయితే కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే టమాటా చెట్లు ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ సూడి కూడా అయితే చాలా వరకు చాలా బాగుంది. ఇక్కడ కింద పక్క అయితే కాయలు అయితే దిగాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి. కాయలకైతే ఏమి డ్యామేజ్ లేదు, కానీ ఇలా అయితే ఆకు అయితే ఇలా అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు తెలిస్తే మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఇక్కడైతే అంత చెట్లు అయితే చాలా బాగున్నాయి మీరు చూసినట్లయితే. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.